హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే జొన్న రొట్టె చేయడానికి అందరు ఇబ్బంది పడతారు కదా, ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి, మంచిగా చేసుకోవచ్చు. అంటే నార్మల్గా దోశలాగా పోసుకోవడమే అంతే. దీనికోసం నేనైతే రెండు స్పూన్ల జొన్న పిండిని అయితే తీసుకున్నా. నెక్స్ట్ దీంట్లో జీలకర్ర యాడ్ చేసుకున్నా. కరివేపాకు అయితే మస్ట్ అండ్ should add చేసుకోవాలండి. కర్ అట్లంటే కరివేపాకుతోటే మంచిగా టేస్ట్ వస్తాయి అని నా ఒపీనియన్. ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా కారం యాడ్ చేసుకోవాలి. కారం రుచికి సరిపడా. కొంతమంది పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చులే, కానీ ఎవరిష్టం వాళ్ళది. పచ్చిమిర్చి బాగానే ఉంటుంది, కారం కూడా బాగానే ఉంటుంది. ఆప్షనల్ ఇంకా ఆనియన్. ఇంకా నేను చట్నీ చేసిన అనేసి నేనైతే ఆనియన్ ఏం యాడ్ చేయలేదు. ఇంకా కారం యాడ్ చేసుకొని మొత్తం విస్కర్తో అసలు కొంచెం కూడా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా మిక్స్ చేస్తారో మంచిగా అది అది మంచిగా అవుతుంది, థిక్గా అవుతుందండి. కొంచెం అయితే ఈ పిండి పలసగానే ఉండాలి. నార్మల్గా అట్లా కలుపుకున్న తర్వాత ఆ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఇంకా దోశ పాన్ అయితే పెట్టేసుకున్నా. ఈ దోశ పాన్ వేడెక్కాక ఆయిల్ అయితే మంచిగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి మంచిగా ఇదైతే అట్టు మాదిరిగా రౌండ్ షేప్లో పోసుకోవాలి. ఏ షేప్ అయినా పర్లేదు, మన ఇష్టము, ఇంట్లోకే కదా. కొంచెం రౌండ్గా వచ్చేటట్టుగా అయితే పోసుకున్నా నేను. నెక్స్ట్ మన్ ఇందులో కరివేపాకు ఉన్న టేస్ట్ బాగా వస్తుంది, కరివేపాకుతోటే మంచి టేస్ట్ వస్తుంది ఇది ఈ దోశ అయితే. అందుకే కొంచెం ఎక్కువనే వేసుకున్నా. ఇదైతే మళ్ళీ దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని దానికి చుట్టుగా లేవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టిన. నెక్స్ట్ దాన్ని చిన్నగా తీయాలి. ఒకేసారి సడన్గా తీస్తే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆకు స్పీడ్గా తీస్తే ఇరిగిపోతుంది. కొంచెం చిన్నగా చుట్టూ అనుకుంటా చిన్నగా అయితే తీయాలి అంతే. ఇంకా దోశ అయితే ఈ మాదిరిగానే అన్నీ అయితే వేసుకున్నా. ఈ ఆయిల్ ఫస్ట్ ఆయిల్ స్ప్రెడ్ చేసి ఈ దోశ పోసుకోవడమే. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది నాకు. ఇక జొన్న రొట్టె చేయాలంటే దానికి వాటర్ వేడి పెట్టి పిండి పిసికి ఇక మళ్ళీ దాంట్లో కుక్క కర్రీ అదంతా పెద్ద తతంగం. ఇట్లయితే చేసుకుంటే సింపుల్గా మంచిగా ఉంది. నాకైతే మంచిగా అనిపించినాయి. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి ఈ దోశలు. మళ్ళీ జొన్న పిండి కదా, అసలు వస్తాయో రావో అనుకున్నా. ఫస్ట్ టైం ట్రై చేసిన, మంచిగా వచ్చినాయి. అందుకే ఈ రెసిపీ మీకు కూడా చెప్పాలనిపించింది, సో షేర్ చేసుకున్నా. మీకు ఎట్లా అనిపించింది ఈ వీడియో ఎండ్లో కామెంట్ చేయండి. అంతే. ఫస్ట్ అయితే కొంచెం దోశ మందం వచ్చింది అనేసి ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసిన. రాను రాను మనకే కన్సిస్టెన్సీ తెలుస్తుంది. ఫస్ట్ అంటే ఇక అది ఎలా వస్తుందో వేసిన తర్వాతనే తెలుస్తుంది కదా. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇంత పల్చగా అయితే మంచిగా వస్తున్నాయి దోశలు.
ఇవి మంచిగా గోల్డ్ కలర్లో అయితే మంచిగా కాల్చుకున్నా. కారం ఉంటుంది కాబట్టి మంచిగా స్పైసీగానే అనిపిస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, మంచిగా వస్తాయి ఇవి, నీట్గా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి. ఒకసారి వీడియోలో చూసినట్టయితే ఫస్ట్ కొంచెం మందమైంది, మిగతా అన్నీ కొంచెం వాటర్ కలుపుకున్న తర్వాత మంచిగా అనిపించినాయి, మెత్తగా మంచిగా సాగినట్టుగా మంచిగా ఉంటాయి. కాకపోతే మనం కాల్చే విధానంలో కూడా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి తొందరగా కాల్చొద్దు, ఏదైనా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలుస్తేనే బాగుంటాయి.
సూపర్.
ఇప్పుడు తన్వి అయితే తింటుంది.
బాగుందా?
బాగుంది.
నీకు నచ్చిందా?
అంతే. ఈ వీడియో ఎండ్ వరకు చూసి please like, share and subscribe.
ఏంటిది అది?
Tomato చిప్స్.
అవి
దోశ.
బాగున్నాయా? బాయ్ చెప్పు అందరికీ.
బాయ్.
బాయ్ బాయ్ అను.
అనే బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
అన్న సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఇట్లా చెప్పు.
ఓకే.
లైక్ చేయండి అను.
లైక్ చేయండి.